విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో డయేరియా మరోసారి ప్రబలింది. గత వారం రోజుల్లో 8 మంది కడుపు నొప్పి, విరేచనాలతో ఇబ్బంది పడుతూ ఆసుపత్రిలో చేరినట్లు స్థానికులు చెబుతున్నారు. అధికారులు మాత్రం తమ దృష్టికి ఒక్క డయేరియా పాజిటివ్ కేసు వచ్చిందని స్పష్టం చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి ఈ ప్రాంతంలో తాగునీరు మురుగునీరులా వస్తోందని స్థానికులు వాపోతున్నారు. ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న డయేరియా కేసుల్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు అప్రమత్తమయ్యారు. ఇంటింటికి తిరిగి అవసరమైన వారికి ఆశా వర్కర్లు, ANMలు మందులు అందజేస్తున్నారు. ఇప్పటి వరకు 1000 ఇళ్లలో నీటి నమూనాలు సేకరించినట్లు ఎన్టీఆర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సుహాసిని తెలిపారు. రాజరాజేశ్వరిపేటలో ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు వివరిస్తారు.
విజయవాడ నగరంలోని పాత రాజరాజేశ్వరిపేటలో డయేరియా మళ్లీ ప్రబలింది. ప్రధానంగా విజయవాడ నగరపాలక సంస్థ విడుదల చేసే తాగునీరు కలుషితం అవడం వల్ల ఈ పరిస్థితి దాపురించిందని చెప్పేసి ఈ చుట్టుపక్కల ఉన్న స్థానికులందరూ చెబుతున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి కూడా ఈ అతిసార లక్షణాలు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలోనే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పారిశుద్ధ్యం పైన ప్రత్యేక దృష్టి సారించారు. దీనిపైన స్థానికులు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మా నలుగురికి మోషన్స్, అది నీళ్ల ద్వారాగానే వచ్చింది. వారం నుంచి మోషన్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అట్లాగా. ఈ హాస్పిటల్ వెళ్ళి చూపించుకున్నా కూడా తగ్గలేదు. వాటర్ ప్రాబ్లం, వాటరు బాగా డ్రైనేజీ వాసన, అసలు ఆ నీళ్లు ఏం తాగుతామండి? అసలు మేము కంప్లైంట్ ఇస్తున్నాం, ఎవరూ పట్టించుకోవట్లేదు. హెల్త్ డిపార్ట్మెంట్లో వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. మున్సిపాలిటీ వాటరే కారణం.
గత 6 నెలలుగా ఇక్కడ వాటర్ అయితే సరిగ్గా రావట్లేదు. అంతా డ్రైనేజీ వాటరు మొత్తం కలిసిపోతుంది, మిక్స్ అవుతుంది. వాళ్ళకి కంప్లైంట్ ఇస్తేనేమో పంపులు వదిలే టైంలోనే వేసుకోవాలి అని చెప్తున్నారు. ఇంకా మేము ఉప్పు నీళ్ళు వాటర్ వేసుకొని బయట నుంచి మినరల్ వాటర్ టిన్నులు తెచ్చుకొని వాడుతున్నాం. అయితే ఇదే సందులోని 4 కుటుంబాలకు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంది బాగా. అంటే వాళ్ళకు ఉప్పు నీళ్ళు వాటర్ లేక నీళ్ళు వేసుకోవడం, వాడుకోవడం, వాంతులు, విరోచనాలు, జ్వరంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు బాగా.
మా పాపకి మోషన్స్, వామిటింగ్స్ బాగా అయ్యాయి వాటర్ వల్ల. వాటర్ అస్సలు బాగాలేదు. ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్ నుంచి బాగాలేదు. నీళ్ళ వల్ల తనకి బాగాలేదు. నీళ్ళు చాలా బాగాలేదు, అసలు వాసన వస్తున్నాయి.
ఒక సంవత్సరం నుంచి జరుగుతుంది ఇది. కంప్లైంట్ ఇచ్చినా కూడా అలాగే ఉంది. పూర్తిగా మారిస్తే తప్ప ఇది అవ్వదు. ఇది 3 నెలలు తగ్గింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. బాగా చండాలంగా వస్తున్నాయి నీళ్ళు, చూడండి ఒకసారి.
ప్రతి పూట వేసుకోవాలి అయినా కానీ మురికి నీళ్ళు తప్ప వేరే రావట్లేదు. అది వేసినా కానీ ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. దేనికి వాడుకోవటానికి కూడా లేదు. ఎప్పటి నుంచి ఈ వరదలు వచ్చినప్పటి నుంచి అలాగే ఉన్నాయి. అలాగో ఏదో ఎలాగో అడ్జస్ట్ చేసుకున్నాం. కానీ మరీ ఈ 4 నుంచి మృతిమిపోయింది. అసలు వాటర్ అనేదే లేదు మాకు. బోర్ వాటరే వాడుతున్నాం. అది లేకపోతే ఇంకా ఇలాగ తీసుకొని వచ్చి తాగాలి. ఎన్ని రోజులని తీసుకొచ్చి తాగుతామండి?
ఒక కేసు ఒక ఇంట్లో డయేరియా 3 సార్లు ఉదయం అయ్యానని చెప్పారు. అది కూడా గమ్ముతో కూడింది, వాటర్ కూడా కాదండి, వామిటింగ్స్ కూడా ఏమీ లేవు. సో ఆ విధంగా ఒక్క కేసు మా నోటీస్కి వచ్చింది, మిగతా ఎక్కడ కూడా ఏ కేసులు కూడా లేవండి. మరి పైపుల నుంచి వాటర్ ఉదయం వాళ్ళు పట్టుకున్న వాటర్ చాలా క్లియర్గా ఉన్నాయి.
ప్రస్తుతం పాత రాజేశ్వరిపేటలో ఉన్న పరిస్థితి ఇది. కేర్మెంట్ సోమేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.